క్రూరులతో స్నేహం ఎక్కువ పనికిరాదనే విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత మనోహరంగా విశదీకరిస్తున్నాడు. వలబదు క్రూర సంగతి అవశ్యమకప్పుడు చేయబడ్డచో కొలదియ కాక ఎక్కువలు కూడవు తములపాకు లోపలం కలిసిన సున్నమించుకయ కాక మరించుక ఎక్కువైనచో నలుగడ చుర్రు చుర్రుమని నాలుక పొక్కకయున్ని భాస్కరా. భాస్కరా, క్రూరులతో స్నేహం చేయకూడదు. ఒకవేళ తప్పనిసరిగా చేయవలసి వస్తే కొంచెమే చేయాలి, కానీ ఎక్కువ పనికిరాదు. తమలపాకులో సున్నం కొంచెం కలిపితేనే భోగ్యంగా ఉంటుంది. ఎక్కువైతే నాలుగు వైపులా చుర్రు చుర్రుమని నాలుక మండుతూ పొక్కుతుంది కదా. తమలపాకులో సున్నము కొంచెమే వేసుకునే రీతిగా క్రూరులతో స్నేహం కొంచెమే చేయాలి. సున్నం ఎక్కువగా వేసుకుంటే నాలుక పొక్కుతుంది. అలాగే క్రూరులతోటి స్నేహం కొంచెం ఎక్కువైతే అపాయం కలుగుతుంది. స్నేహం చేసిన వాని కొంప ములుగుతుంది. దైనందిన జీవితంలో భోజనానంతరము తమలపాకులో సున్నం రాసుకొని ఒక్కలు మొదలైనవి వేసుకొని తాంబూలం వేసుకుంటారు. ఈ తాంబూలంలో సున్నం ఎక్కువైతే నాలుక పొక్కి మరే వస్తువును కూడా తిననివ్వదు. అలాగే క్రూరులతో స్నేహం ఎక్కువైతే అపాయం కలుగుతుంది. వేరొక పద్యంతో మీ ముందుకు వస్తాను.